ఎన్టీఆర్ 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 తెలుగుదేశం
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, టిఎన్టియుసి, టిఎన్టియుసి.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. టిఎన్టీయూసీ, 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 కార్మికుల ఐక్యత.
ఈరోజు మన కార్మిక దినోత్సవం జరుపుకుంటం జరుగుతుంది కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ ఆఫీసులో. ఈరోజు ముఖ్యంగా చెప్పాలంటే తెలుగుదేశం పార్టీ తరఫున Telugu Trade Union Council T N T U C establish చేసి ఎక్కడైనా ఏ ఇండస్ట్రీలో అయినా ఏ యూనియన్లో అయినా కార్మికులకి ఏ విధమైన ఇబ్బంది ఉన్నా ఇక్కడ ఉన్న నాయకులు ఎప్పుడూ వాళ్ళని కలిసి పోరాటాలు చేస్తూనే ఉన్నారు. దానికి మద్దతుగా ఈరోజు మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ కార్మికుల రోజు మన కార్మికులు దీనికి ఎవరు కష్టపడ్డారు, ఈ యూనియన్ సమస్యల మీద వాళ్ళని గుర్తు చేసుకునే రోజు ఇదే. మన చెన్నైలో ఒక ఉద్యమం రాగా పంతొమ్మిది వందల ఇరవై మూడులో అప్పుడు మనకి మేడే సెలబ్రేషన్స్ మన ఇండియాలో స్టార్ట్ అవుతుంది జరిగింది. ఈ రోజు మొత్తం ప్రపంచం మొత్తం మీద ఈ మేడే ఇరవై రెండు వేల ఇరవై ఐదులో తీసుకున్న ఈ స్లోగన్ ఏంటంటే కార్మికులకి సేఫ్టీ ప్రికాషన్స్, కార్మికులకి హెల్త్ కండిషన్స్, వీటి మీద అందరూ ఏ యూనియన్ అయినా సరే, అలాగే ఈ కార్మికులు పనిచేసి వ్యవస్థలో ఉన్న అధికారులు కావచ్చు, లేకపోతే యాజమాన్యం కావచ్చు, వీటి మీద వాళ్ళకి ప్రాపర్ ఇన్సూరెన్స్ ఉండి వాళ్ళ హెల్త్ బాగుండాలి, సేఫ్టీ ప్రికాషన్స్ వాళ్ళకి ఏ విధమైన ప్రాణ నష్టాలు జరగకుండా ఖచ్చితమైన మార్గాలను నిర్దేశించి అమలు చేయాలని కూడా డిమాండ్ చేస్తూ ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఇండస్ట్రీల మీద ఒక వెరిఫికేషన్ చేసి సేఫ్టీ ప్రికాషన్స్ మీద ఎక్కువ దృష్టి పెడతాం జరిగింది. ప్రపంచ స్లోగాన్ని ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అమలు చేయడానికి సిద్ధంగా ఉందని తెలియజేస్తూ, ఈ కార్మికులు లేకపోతే ఈ రోజు ఏ వ్యవస్థ లేదని, వాళ్ళ కష్టమే మనకి. ఇప్పుడు తాజ్మహల్ కట్టారు అని తాజ్మహల్ ఓనర్ పేరు చెప్తారు, కానీ అసలు కష్టపడి కట్టింది ఎవరు? కూలీలు. అంటే కార్మికులు లేనిదే ఏ అద్భుతము లేదు. కార్మికుల కష్టంతోటే ప్రపంచం వెళ్తుందని తెలియజేస్తూ, కార్మికుల తరపున ఎప్పుడు ఏ అవసరం వచ్చినా సరే మా పార్టీ నిలబడతాదని తెలియజేస్తాం.
నమస్కారం. ముందుగా కార్మిక సంఘ ప్రతినిధులకి, కార్మికులకి అందరికీ కూడా మేడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కార్మిక ప్రభుత్వం అధికారంలో ఉన్నది. టిఎన్టీయూసీ ఆధ్వర్యంలో మరి రోజు రోజుకి కార్మిక సంఘాల బలోపేతంలో టిఎన్టీయూసీ ముందుందని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. మరి ఈ మధ్య కాలంలో మరి గత గవర్నమెంట్ లో మరి కాకినాడ రూరల్ నియోజకవర్గం బేస్ చేసుకుని రూరల్ నియోజకవర్గం సంబంధించినటువంటి విఓఎల్ ని అన్యాయంగా ఒక నెపం మోపి పది మందిని తొలగించడం జరిగింది. ఆ పది మందిని కూడా తిరిగి మరి వాళ్ళ విధుల్లో జాయిన్ చేయించడానికి మరి లోకేష్ గారి యొక్క గ్రీవెన్స్, ఆ గ్రీవెన్స్ ఆధారంగా చేసుకుని మేము కలెక్టర్ గారితో, లోకల్ ఎమ్మెల్యే గారు మరి పంతం నానాజీ గారితో అందరితో కూడా చర్చించి మరి అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చి మరి తిరిగి జాయిన్ చేయించడం జరిగింది. అందులో ఎనిమిది మంది జాయిన్ అవగా ఇద్దరు మళ్ళీ వాళ్ళని అబ్జెక్షన్ చేసి లోకల్ రాజకీయాలు వాళ్ళ మీద పెట్టి ఆఫ్ చేయడం జరిగింది. మరి వాళ్ళిద్దరి మీద కూడా హైకోర్టుకి వెళ్ళాం. హైకోర్టులో కూడా వీళ్ళ ఫేవర్ గా ఆర్డర్ వచ్చింది. మేడే రోజున మరి వాళ్ళందరికీ కూడా ఒక మంచి పరిణామమైనటువంటి మెసేజ్ వచ్చింది. ఇప్పుడే లాయర్ గారు ఫోన్ చేశారు, నిన్న వచ్చింది, వాళ్ళ ఆర్డర్ చేతికి వస్తుంది. అందుచేత మరి ఎట్టి పరిస్థితుల్లో టీఎన్టీయూసీ.